హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం పచ్చి రొయ్యలు బీరకాయ కూర వండుకుందాం. అనడానికి మనం అంటున్నాను కానీ తినడానికి మేమే. మీరందరూ పాపం ఎక్కడో ఉంటారు, రాలేరు కదా. అంటే మీరు కూడా చూసి వండుకుంటారని మనం అంటున్నాను అన్నమాట. ఈరోజు నేను వండాను, రేపు మీరు వండండి. ఓకే, ఈరోజు మనం చాలా ముఖ్యమైన విషయం చర్చించుకుందామండి, మాట్లాడుకుందాం. చాలామంది ఆడవాళ్ళకి కూర్చుని ఏదైనా ఒక విషయం గురించి మాట్లాడి వీడియో పెడదామంటే ఇబ్బంది ఏంటంటే, కూర్చుని మాట్లాడి వీడియో పెడితే చూసేంత ఓపిక ఆడవాళ్ళకి లేదటండి. యూట్యూబ్ వాళ్ళు చెప్పారట. అందుకే ఏదో డైలీ వేజ్ పనులు చేస్తూ ఇలా వీడియోలు షేర్ చేయమంటున్నారట. కానీ నాకు నిజం చెప్పాలంటే, నిజంగా నిజం చెప్పాలంటే, ఏదైనా ఒక విషయం మాట్లాడామంటే, ఎదటి వాళ్ళతో చర్చించామంటే కొంచెమైనా వాళ్ళని మోటివేట్ చేసేలా ఉండాలి. అలాగే అవతల వాళ్ళ నుంచి మనం మోటివేట్ అవ్వాలి. అంతేగాని ఇలా వంటలు చేస్తూ కూరలు వండుకుంటూ అబ్బా పరమ బోరు, ఇష్టం లేదు కూడా. కానీ ఏం చేయను, తప్పట్లేదు. ఏదైనా ఒక విషయం ఎదుటి వాళ్ళని మోటివేట్ చేయాలి అని అన్నాను కదా, ఇలా వంటలు చేసుకుంటూ పెట్టడం కూడా నాకు బోర్ అనిపిస్తుంది. కానీ తప్పటం లేదండి. సరే, నేను వంట చేస్తూ ఉంటాను, ఎలా చేస్తున్నానో చూస్తూ నేను మాట్లాడే విషయాలు మీరు వినండి, మిస్ అవ్వకుండా వినండి. ఖచ్చితంగా నా మీద నాకు నమ్మకం ఉంది, నేనేం చెప్పినా మంచి విషయాలు చెప్తానని, అనుభవంతో చెప్తానని నా మీద నాకు నమ్మకం ఉంది. ప్రతి ఒక్కళ్ళకి ఎన్నో అనుభవాలు ఉంటాయి. నా అనుభవాలు నేను మీతో షేర్ చేసుకుంటాను. సరే, ఉల్లిపాయలు వేగుతున్నాయి కదా. సరే, ఉల్లిపాయలు వేగుతున్నాయి, మీకు కనిపిస్తున్నాయా చూడండి. మా కిచెన్లో, మేము కొత్తగా మారిన ఇంట్లో కిచెన్లో గాలి వెలుతురు బాగా వస్తాయండి, చాలా బాగుంటుంది. ఆ గాలిని ఆస్వాదిస్తూ వంట చేసుకోవాలనిపిస్తుంది నాకు, కానీ కుదరట్లేదు. ఎందుకంటే గాలికి స్టవ్ ఆరిపోతుంది అనమాట. సరే, ఇంతకీ నేను చెప్పాలి అనుకున్న విషయం ఏంటంటే, భార్యాభర్తల అన్యోన్యం గురించి, వారిద్దరి మధ్య ఉండే అవగాహన గురించి, పరస్పరం వాళ్ళిద్దరి మధ్య ఉండే సానుకూలత గురించి మాట్లాడాలనుకుంటున్నాను. ఈ విషయంలో ఎప్పుడూ మగవాళ్లే మైనస్ అండి. ఎందుకంటే చాలామంది ఆడవాళ్ళు జీవితాలను ఎందుకు నష్టపోతున్నారంటే, మగవాళ్ళు ఇంట్లో ఆడవాళ్ళు చెప్పే సమస్యల్ని పట్టించుకోకపోవడం వల్ల, వినకపోవడం వల్ల. ఈ మగవాళ్ళకి ఇంట్లో ఆడవాళ్ళు చెప్పే సమస్యలు అర్థం కావు, వినేంత ఓపిక ఉండదు. ఇలా భార్యాభర్తలు కూర్చుని రోజు కనీసం కనీసం ఒక్క 5 నిమిషాలు, 5 నిమిషాలు చాలండి. పోనీ భార్య కోసం ఒక 5 నిమిషాలు కేటాయిస్తే చాలు. వాళ్ళు 5 నిమిషాలు మాట్లాడారనుకోండి, ఆ 5 నిమిషాల్లో ఇంట్లో సమస్యలన్నీ చెప్పేంత ఆ రకమైన టాలెంట్ అంటారో ఏమంటారో అది కూడా ఆడవాళ్ళకు ఉంటుంది. ఒక 5 నిమిషాలు భార్య కోసం కేటాయించలేరండి. ఇది భార్య కోసం కేటాయించే సమయం కాదు. ఈ సమయం ఏంటంటే, ఈ కాస్త సమయం కేటాయించమన్న సమయం ఏంటంటే, ఇంట్లో సమస్యల కోసం, ఇంట్లో కష్ట నష్టాల కోసం, ఇంట్లో ఉండే బాధల కోసం, లేదంటే పిల్లల వల్ల వచ్చే సమస్యల కోసం, లేకపోతే పిల్లల కోసం, పిల్లలకు మనం ఏదన్నా చేయాలి అని అనుకున్నప్పుడు వాళ్ళు ఒక్కళ్ళే చక్కబెట్టుకోలేని విషయాలు, సాల్వ్ చేసుకోలేని విషయాలు ఎన్నో ఉంటాయండి. అలాంటప్పుడు ఖచ్చితంగా భర్త సహకారం కావాలి. అది లేనప్పుడు, ముఖ్యంగా భార్యాభర్తల మధ్య ఈ సానుకూలత లేనప్పుడు పచ్చిరొయ్యలు వేస్తానండి. వంట చూపించడం నాకు అంత అనుభవం లేదుగా, అందుకే మాట్లాడుతూ పనిచేసేస్తున్నాను అనమాట. నా కాన్సన్ట్రేషన్ అంతా నేను చెప్పాలనుకున్న విషయం మీదే ఉంది. ఇలా భార్యాభర్తలు ఒక్క 10 నిమిషాలు కూర్చుని మాట్లాడుకోకుండా, ఇంట్లో కష్ట నష్టాల గురించి చర్చించుకోకుండా, వాళ్ళిద్దరి మధ్య అవగాహన లోపం ఉన్నప్పుడు జీవితాన్నే నష్టపోతారు. వీళ్ళు మాత్రమే జీవితాన్ని నష్టపోవడం కాదు, వాళ్ళ పిల్లలకు కూడా ఏది కూడా సరిగ్గా వాళ్ళ పిల్లల్ని కూడా పెంచలేకపోతారు. భార్యాభర్తలు కూర్చుని మాట్లాడుకోకపోవడం వల్ల, ప్రతి విషయాన్ని ఇద్దరు ఆలోచించుకుని పరిష్కారాలు తెలుసుకోకపోవడం వల్ల, పరిష్కరించుకోకపోవడం వల్ల ఏం జరుగుతుందంటే వాళ్ళు జీవితాన్ని చాలా నష్టపోతారు. కానీ జీవితాన్ని మాత్రమే, వీళ్ళ జీవితాన్ని మాత్రమే నష్టపోరండి, వాళ్ళ పిల్లల జీవితాలకు కూడా కీడు తెచ్చిపెడుతూ ఉంటారు. పిల్లల్ని సరైన మార్గంలో పెంచలేరు, వాళ్ళకి కావాల్సినవన్నీ ఇవ్వలేరు. వాళ్ళకి ఏం కావాలో భార్య ఒక్కతి చూసుకోలేని విషయాలు ఎన్నో ఉంటాయి. అలాంటప్పుడు 90% ఆడవాళ్ళు చక్కబెట్టగలరు. ఆ ధైర్యం ఆడవాళ్ళకు ఉంటుంది.
సంసారం విషయంలో అవగాహన కూడా ఆడవాళ్ళకు ఉంటుంది. అలా అని పూర్తి బాధ్యత ఆడవాళ్ళ మీదే వదిలేయడం ఎంతవరకు సమంజసం చెప్పండి? కాదు కదా! ఇంట్లో భార్య ఏదైనా చెప్పబోతే వినే ఓపిక, తీరిక వాళ్ళకు ఉండదు గానీ, ఎప్పుడైనా వాళ్ళ జీవితంలో మార్గమధ్యంలో ఎవరైనా ఆడవాళ్ళు పరిచయం అయ్యారనుకోండి, ఈ మధ్య వాట్సాప్‌లు, సెల్ ఫోన్‌లు ఉన్నాయిగా, ఈ ఫోన్ల ద్వారా కూడా పరిచయాలు బాగా పెరిగిపోతున్నాయి. పరిచయం అయ్యారనుకోండి, ఇంట్లో భార్య చెప్పే కష్టం వాళ్ళకి అర్థం కాదు గానీ, ఇంట్లో భార్యకి నేనున్నాను అనే భరోసా వాళ్ళు ఇవ్వలేరు. కానీ, బయట ఆడవాళ్ళకి అవునా! నీకిన్ని సమస్యలున్నాయా? నీ భర్త నిన్ను పట్టించుకోడా? లేకపోతే నీ భర్త నీతో మాట్లాడటం లేదా? అయితే ఇక నుంచి నేనున్నాను. ఈ విషయంలో నీవు బాధపడకు. నేనున్నాను కదా నీకోసం. నీకే కష్టం వచ్చినా నాతో చెప్పు. నేను షేర్ చేసుకుంటాను. నీకే సమస్య వచ్చినా నాతో చెప్పు. నేను సాల్వ్ చేస్తాను అని అంటారండి. భార్య దగ్గర ఆ ఓపిక ఉండదు. భార్యతోనే అలా ఉంటే వాళ్ళ సంసారం ఎంత బావుంటుంది. ఇంట్లో చక్కబెట్టలేనిది వాళ్ళు బయట మాత్రం ఏం చక్కబెడతారు? అదంతా హుళక్కి అన్నమాట. అవతల ఆడవాళ్ళని ఆకర్షించడానికి. అంతే తప్ప ఏం కాదు. భార్య కష్టం తీర్చలేని వాళ్ళు బయట ఆడవాళ్ళ కష్టం ఏం తీరుస్తారండి? అస్సలు కాదు. కాబట్టి జీవితాన్ని కోల్పోవడం చాలామంది మగవాళ్ళ వల్లే కోల్పోతూ ఉంటారు. వారిద్దరి మధ్య అవగాహన లేకపోవడం, ఇలా భార్యాభర్తల మధ్య అవగాహన లేకపోవడం, సమస్యల్ని కూర్చుని మాట్లాడుకుని పరిష్కరించుకోకపోవడం వల్ల ఎలాంటి సమస్యలు వస్తాయంటే ఆ సంసారం చిన్నాభిన్నం అయిపోతుందన్నమాట. చిన్నాభిన్నం అయిపోయి పతనం అయిపోతుంది. అలాంటి సంసారాలు ఎన్నో ఉన్నాయి. కొంతమంది ఆడవాళ్ళు నాకు చెప్తారు. కొంతమంది ఆడవాళ్ళు అని కాదు, మనం కూడా మన జీవితంలో ఎన్నో అనుభవాలు ఉంటాయి. అటువంటి బయట వాళ్ళ వరకు వెళ్ళాల్సిన అవసరం లేదు. చాలా సంసారాలు ఎందుకు చిన్నాభిన్నం అయిపోతాయి? పిల్లలు ఎందుకు సరైన మార్గంలో పెరగరు అంటే కేవలం ఇది ఒక చిన్న విషయం వల్ల. ఇది చిన్న విషయం అని అనుకుంటారు, కానీ కాదండి. అన్నింటికంటే ముఖ్యమైన విషయం ఇది. ఒక జీవితాన్ని, ఒక సంసారాన్ని సరైన మార్గంలో నడిపించుకోవాలంటే భార్యాభర్తలు ఇద్దరు కూడా వాళ్ళు ఒకరికొకరు సహకరించుకోవాలి. ఒకరి కష్టం ఒకళ్ళు చెప్తే వినాలి. సాధ్యమైనంత వరకు ఆడవాళ్ళు పర్సనల్స్ అంటూ ఏమీ షేర్ చేసుకోరు భర్తలతో. ఇంట్లో సమస్యలు చెప్పబోతారు. కొంతమంది మగవాళ్ళు ఉంటారు. ఎలాంటి వాళ్ళంటే ఉదయం చెప్తే, అబ్బా ఉదయమే ఏంటి, నేను బయటికి వెళ్ళాలి, మధ్యాహ్నం చూద్దాంలే, ఇప్పుడు అంత అవసరమా, ఇప్పుడు అంత కంగారే ఉంది, తర్వాత చెప్పొచ్చులే, తర్వాత చెప్దుగానిలే అంటారు. ఇది ఉదయం సమస్య. మరి మధ్యాహ్నం సమస్య భోంచేసేటప్పుడు ఏంటంటారు, వాళ్ళు భోజనానికే కదా వస్తారు ఇంటికి, భోంచేసేటప్పుడు ఏంటి గొడవ అంటారు. సరే సాయంత్రం రాత్రి చెప్దాం అంటే రాత్రులు భోంచేసేటప్పుడు పడుకునేటప్పుడు ప్రశాంతంగా పడుకోనివ్వకుండా నాకు ఈ తలనొప్పి ఏంటి అంటారు. ఇలాంటి మగవాళ్ళని ఎంతమందిని చూసుంటారు? ఎంతమంది ఆడవాళ్ళు ఇలాంటి సమస్యను ఎదుర్కొంటూ ఉంటారు? ఎంతమంది పిల్లలు సరైన భవిష్యత్తు లేక కోల్పోయి ఇలాంటి తల్లిదండ్రుల వల్ల సరైన జీవితాన్ని కోల్పోయి ఎందుకు పనికి రాకుండా పోయిన పిల్లలు ఎంతమంది ఉంటారు? చాలామంది ఉంటారండి. తల్లిదండ్రులే ఇంట్లో సమస్యల్ని ఒకళ్ళకొకళ్ళు మాట్లాడుకుని చర్చించుకుని సాల్వ్ చేసుకుంటూ ఒకరి కష్టాన్ని ఒకళ్ళు అర్థం చేసుకుంటూ ఒకళ్ళ అభిప్రాయాలు ఒకళ్ళు పంచుకుంటూ ఉంటే అసలు ఆ ఇంట్లో సమస్యలే ఉండవండి. ఎంత పెద్ద సమస్య అయినా సరే, కొండంత సమస్యనైనా సరే చాలా ఈజీగా ఎదుర్కోవచ్చు, ఈజీగా సమస్యలను పరిష్కరించుకోవచ్చు. ప్రతి సమస్యని డబ్బుకు ముడిపెట్టాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నిజమే, ఒక సమస్య వచ్చింది మనకి, అది డబ్బుతోనే ముడిపడి ఉంది. అలాంటప్పుడు మన దగ్గర డబ్బులు లేవు, సరే మన స్తోమత అందుకు సరిపోదు. సరిపోనప్పుడు ఆ విషయాన్ని భార్యాభర్తలు ఇద్దరు కూర్చుని మాట్లాడుకోవడం వల్ల, చర్చించుకోవడం వల్ల ఆ సమస్య చిన్నదిగా మాత్రం ఖచ్చితంగా మారిపోతుంది. ఆ సమస్య, ఆ కొండంత సమస్య చిన్నదిగా మారిపోతుంది. ఏం చేయాలి అనేది ఇద్దరు కూర్చుని పరిష్కరించుకుంటారు. సరే ఈ మార్గం కాకపోతే ఈ మార్గంలో మనం మన సమస్యను చక్కబెట్టుకుందాం, పరిష్కరించుకుందాం అని. కేవలం ఈ చిన్న అవగాహన లేకపోవడం వల్లే ఎన్నో జీవితాలు, ఎన్నో సంసారాలు చిన్నాభిన్నం అయిపోతున్నాయి అన్నమాట. ఇలాంటి విషయాలు కూర్చుని మాట్లాడాలని నాకు ఉంటుందండి. కూర్చుని మాట్లాడి ఈ విషయాలు అందరికీ చెప్పాలని, వీడియో చేయాలని నాకు ఉంటుంది. కానీ అంత కూర్చుని మాట్లాడి చెప్తుంటే ఎవరు చూడరు, వినరు, స్కిప్ చేస్తారు. ఇలా ఏదో ఒక పని చేస్తూ కనీసం షేర్ చేస్తే ఇలాంటి విషయాలు దీని మీద దాని మీద కూడా కాన్సన్ట్రేట్ చేస్తారేమో అని నా అభిప్రాయం. అందుకే లేకపోతే మన వంటింటిని, మన ఇంటిని ఇలా వీడియోలో పెట్టడం అంత కరెక్ట్ కాదు. కానీ ప్రజలు కూడా మారాలండి. ఏ విషయంలో మారాలంటే, ఎందుకు ఇటువంటివన్నీ మనము మన ఇంట్లో, మన వంటింట్లో మనం రోజు రోజు చేసుకునే వంటలే, మనం తినే తిండే. కానీ ఏదన్నా ఒక విషయాన్ని అఫీషియల్గా చెప్పాలి అని అనుకున్నప్పుడు దాన్ని ప్రజలు కూడా స్వీకరించాలి.
లేదు ఇదొక తలనొప్పి, అబ్బా ఎంతసేపు చూస్తాం ఈ వీడియోలు, ఏం చూస్తాం అని అనుకుని తీసి పాడేస్తూ ఉంటారు. ముందు మార్పు అనేది మనలో రావాలి. వాళ్ళు ఏం చెప్తున్నారు అనేది వినాలి పూర్తిగా. దీనివల్ల కనీసం కొంతమంది మగవాళ్ళైనా సరే ఈ వీడియో చూస్తే నాకు చాలా హ్యాపీ. ఎందుకంటే వాళ్ళకి అర్థమవుతుంది, అర్థం చేసుకుంటారు. అప్పుడు ఆ సమస్యల్ని, వాళ్ళ ఇంట్లో ఉన్న సమస్యల్ని భార్యతో చర్చించి సాల్వ్ చేసుకుంటారు, మారతారు అని నా అభిప్రాయం, నా ఉద్దేశ్యం. సరే, మరి ఇలాంటి విషయాలు మాట్లాడాలంటే కూర్చుని వీడియో చేస్తే చాలా బాగుంటుంది. కానీ మీకు ఎవరికీ నచ్చట్లేదట కదా. యూట్యూబ్ వాళ్ళు కూడా ఇదే చెప్పారట. నాకు మాధురి టెక్ వరల్డ్ అమ్మాయి చెప్పింది, అంటే నాకు కాదు, వీడియోలో చెప్పింది. ఆ వీడియో నేను చూశాను. చూసినప్పుడు ఇలా డైలీ వేజ్ పనులు మరీ ఏం చేస్తాం చెప్పండి. కొందరు ఉంటారు పిచ్చి పిచ్చి వీడియోలన్నీ చేసి పెట్టుకునేవాళ్ళు. నాకు నచ్చట్లేదు, నచ్చని పని అయినా సరే కష్టంగా చేస్తున్నాను, అర్థం చేసుకోండి. అందుకే నేను చెప్పే విషయాలు కొంచెం మనసు పెట్టి వినండి. మనం ఏం చేస్తున్నాం అనేది కాదు, ఎలా జీవిస్తున్నాం అనేది ఖచ్చితంగా అవసరం. కానీ చాలామంది ఆడవాళ్ళకి ఈ సందర్భంగా నేను చెప్పాలనుకున్న విషయం ఏంటంటే, భర్త సహకరించకపోయినా కుంగిపోకుండా ఎన్నో సమస్యల్ని చక్కబెట్టుకుంటూ జీవితాన్ని నెట్టుకు వెళ్తూ చాలా చాకచక్యంగా జీవితాన్ని లీడ్ చేస్తూ పిల్లల్ని పెంచుకుంటూ ఉండే ఆడవాళ్ళు మనలో చాలామంది ఉన్నారు. వాళ్ళకి హ్యాట్సప్ చెప్పాలి, వాళ్ళని మనం గౌరవించాలి. చాలామంది మగవాళ్ళు 50%, 50% అయితే బాధ్యతతో ఉన్నవాళ్ళు, సంసారం పట్ల కుటుంబం పట్ల బాధ్యతతో ఉన్నవాళ్ళు 50% అయితే, మిగతా 50% కూడా బాధ్యతారాహిత్యంగా ఉన్నవాళ్ళే ఎక్కువ మంది ఉంటారు. ఎంతసేపు వాళ్ళ కోసం వాళ్ళు ఆలోచించుకుంటారు, వాళ్ళ బయట తిరుగుళ్ళు, వాళ్ళ తిండి, లేదంటే కొన్ని కొన్ని హ్యాబిట్స్, కొంతమంది స్నేహితులు, దీనికోసం 90% ఆలోచిస్తే 10% ఫ్యామిలీ కోసం ఆలోచిస్తారనమాట. ఇలాంటి మగవాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు. అందరూ ఉన్నారని నేను అన్ను, కొంతమంది మగవాళ్ళు ఉంటారు నిజంగా భార్యకి ఎంతో సపోర్టింగ్గా ఉంటారు. ఈ పని చేస్తే నామోషి, ఈ పని చేస్తే తప్పు, భార్యతో కాసేపు కూర్చుని మాట్లాడితే తప్పుగా ఫీల్ అయ్యే వాళ్ళు కొంతమంది ఉన్నారండి. అది మరీ మనం చెప్పుకోవడానికి సిగ్గుచెట్టు అన్నమాట. ముఖ్యంగా నేను మీకు చెప్పకూడని విషయమైనా మాట్లాడకూడని విషయమైనా సరే మాట్లాడుతున్నాను. భార్యతో కాపురం చేయడానికి లేని సిగ్గు, భార్యతో పడక మీదకి ఎక్కడానికి లేని సిగ్గు, భార్యతో కాసేపు 10 నిమిషాలు కూర్చుని మాట్లాడితే నామోషి వస్తుందండి? అప్పుడు లేని నామోషి వస్తుందా? అప్పుడు అవసరం, ఇప్పుడు భార్య అవసరం లేదా?
అన్ని భారాలు భార్య నెత్తి మీద భుజాల మీదకి ఎత్తేసి చక్కగా చేతులు దులుపుకుని షోకిళ్ళ రాయుళ్ళలాగో లేకపోతే ఇంకెలాగో హ్యాపీగా కాళ్ళు ఎగరేసుకుంటూ రోడ్డు మీద తిరిగే మగవాళ్లను ఏమనాలి మనం? ఏమనాలి అసలు? ఒకసారి ఆలోచించండి. కాబట్టి చాలామంది మగవాళ్ళు నన్ను తిట్టుకోవచ్చు, తిట్టుకున్నా సరే ఇది నిజమండి. ఒక్కసారి మనసు పెట్టి తిట్టుకుంటూనే పోనీ తిట్టుకుంటూనే ఆలోచించండి. నన్నే తిట్టుకోండి, తిట్టుకుంటూనే ఆలోచించండి, మీరు చేసేది కరెక్టా కాదా అనేది. దీనివల్ల మీ భార్యాభర్తలు కొంతవరకు నష్టపోయినా వచ్చిన నష్టం లేదు, కానీ పిల్లలు చాలా నష్టపోతారు, చాలా నష్టపోతారు పిల్లలు. వాళ్ళకి మనం జీవితాన్ని మళ్ళీ తిరిగి తెచ్చి ఇవ్వలేము. వాళ్ళు నష్టపోయిన జీవితాన్ని మళ్ళీ మనం తిరిగి తెచ్చి ఇవ్వలేము. అది ఖచ్చితంగా ఆలోచించాల్సిన విషయం. ఈ స్టవ్ మీద పడిపోతే తీసి అందులో వేస్తున్నాను అనుకుంటున్నారా? రోజు స్టవ్ తుడుస్తూనే, తుడుస్తూ ఏంటి కడుగుతూనే ఉంటాను నేను. ఉదయం సాయంత్రం, మధ్యాహ్నం వంట అయిపోయిన తర్వాత ఒకసారి క్లీన్ చేసుకుంటాను. మళ్ళీ ఉదయం లేవగానే ఏం చేస్తానంటే బల్లులని లేకపోతే బొద్దింకలని ఎంత మనం జాగ్రత్తలు తీసుకున్నా, ఎంత మన కిచెన్ని మనం ఎంత నీట్గా ఉంచుకున్నా అవి ఖచ్చితంగా ఒకటో అరా వస్తూనే ఉంటాయి. అవి ఏమైనా మనం నిద్రలో ఉన్నప్పుడు చీకట్లా వచ్చి అటు ఇటు నడుస్తాయేమో అని చెప్పి ఉదయం లేచి కూడా శుభ్రంగా ఒకసారి మళ్ళీ క్లీన్ చేసుకుంటానండి. మనం గిన్నెలు ఎలా కడుక్కుంటామో ఈ గట్టు స్టవ్ కూడా రోజు అలాగే క్లీన్ చేస్తూ ఉంటాను. అందుకే కంచంలో అన్నం పెట్టుకుని తింటలేదా, అలాగే దీని మీద పడితే తీసి అందులో వేసుకోవడంలో తప్పులేదు. ఇదండి ఈ విషయం, నేను చెప్పాలనుకున్న విషయం. మీకు నచ్చిందా? చాలామంది ఆడవాళ్ళకి నచ్చుతుంది. చాలామంది ఆడవాళ్ళు ఈ విషయంలో ఎంతగా కుమిలిపోతున్నారో. భర్త ఆదరణ, ప్రేమ, ఆప్యాయత, అనుకూలత, సానుకూలత లేకపోవడం వల్ల ఎంతోమంది ఆడవాళ్ళు తమలో తాము నలిగిపోతున్నారు, ఎవరికీ చెప్పుకోలేక. కొంతమంది పిల్లలు కొంచెం తల్లిని అర్థం చేసుకునే వాళ్ళు ఉంటారు, కొంతమంది పిల్లలు అర్థం చేసుకోరు. ఇంకా ఆ అమ్మాయి ఎవరికి చెప్పుకుంటుంది? ఇంకా ఆమె ఎవరికి చెప్పుకుంటుంది? ఎవ్వరికి చెప్పుకోవడానికి అవకాశం లేదు. ఎవరికి చెప్పుకున్నా ఆ కాసేపు వింటారు, వదిలేస్తారు. ఆ సమస్యకు పరిష్కారం అయితే దొరకదు కదా, దొరకదు. చూడండి, బీరకాయలో నీళ్లున్నాయి. అసలు నేను ఇంకా సాల్ట్ కూడా వేయలేదు, పైకి వచ్చేసాయి. కానీ సాల్ట్ వేద్దాం. సాల్ట్ వేస్తే ఇంకా మిగతా వాటర్ కూడా వచ్చి పైకి బాగా మగ్గుతుందన్నమాట. ఈరోజు ఈ కాపర్ గిన్నెలో పెట్టానండి కూర. అడుగుని జస్ట్ మాడచ్చు, మాడే అవకాశం ఇవ్వకుండా దగ్గరే ఉండి వండాలన్నమాట. లైట్గా వేసాను సాల్ట్.
ఒమేగా హాస్పిటల్ వంశీ గారు మొన్న ఒక షార్ట్ వీడియోలో చెప్పారండి. ఫుల్ వీడియో ఎవరో షార్ట్ చేసి పెట్టారు. చాలా మంచి విషయం. నాన్ స్టిక్లో వండడం వల్ల వచ్చే నష్టాలు ఏంటో చెప్పారు. అలాంటివి మనం చూడాలి. బయట ఫుడ్ తినడం వల్ల వచ్చే నష్టాలు ఏంటో చెప్పారు. క్యాన్సరు 100% కారకం అవుతుందట. క్యాన్సర్కి కారకం అవుతుందట 100%. ఆ బయట వాడే సమోసాలు, బజ్జీలు ఇవన్నీ ఉంటాయి కదా, ఆ ఆయిల్ కాచి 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 కాగి ఉంటుంది కదా, ఆ oil plus non stick pan ఖచ్చితంగా 100% క్యాన్సర్ కారకం అట. అలాంటప్పుడు దాన్ని మనం ఎందుకు ఎంకరేజ్ చేయాలి? మనం మన హెల్త్ని ఎందుకు పాడు చేసుకోవాలి? అందుకోసమే ఈరోజు ఇది స్టెయిన్లెస్ స్టీలు ప్లస్ అడుగున కాపర్ ఉంది. కొంచెం మాడితే మాడచ్చు, మాడే అవకాశం మనం ఇవ్వకుండా కొంచెం దగ్గరుండి కొంచెం ఓపిక, కొంచెం దగ్గరుండి ఓపికగా ఓర్పుగా వండుకుందాం. వంట దగ్గర ఓర్పు ఓపిక చాలా అవసరం. కొంతమందికి మతిమరుపు ఉంటుంది. ఏం చేస్తారంటే ఇక్కడ పెడతారు వంట, ఇక్కడ స్టవ్ మీద ఒక దాని మీద కర్రీ, ఒక దాని మీద రైస్ పెట్టేస్తారు. పెట్టేసి ఏం చేస్తారంటే ఏదో పని మీద బయటకు వెళ్తారు. ఊరికినే వెళ్ళరు, ఏదో పని ఉంది బయట పని ఏదో హాల్లోకి వెళ్తారు. వచ్చేటప్పటికి ఇవి మాడిపోతాయి అన్నమాట. కానీ ఒకటండి, కావాలని ఆడవాళ్ళు ఏది పాడు చెయ్యరు. మాడిపోతాయంటే కావాలని ఎవరు మాడు చేయరు. ఈ విషయంలో కూడా కొంతమంది మగాళ్ళు రోజు మాడుస్తున్నాం అంటారు. రోజు మాడి చేయరు, అప్పుడప్పుడు అలాంటి పొరపాట్లు జరుగుతూ ఉంటాయి. దాన్ని ప్రతిదాన్ని దృష్టిలోకి తీసుకుని ఆడవాళ్ళని సాధించడమే పనిగా పెట్టుకుంటారు. ఆడవాళ్ళు దేన్ని పాడు చేయరు, బాగు చేస్తారు, బాగు చేస్తారు, బాగు చేస్తారు, బాగు చేస్తారు, పాడు చెయ్యరు. జీవితాలనైనా సరే బాగు చేస్తారు, పాడు చేయరు ఆడవాళ్ళు. ఉంటారు ఎక్కడో కొంతమంది. మంచి చెడు అనేవి మగవాళ్ళలోనూ ఉంటాయి, ఆడవాళ్ళలోనూ ఉంటాయి. కానీ సంసారం విషయం, కుటుంబం విషయానికి వచ్చేసరికి ఆడవాళ్ళు చాలా ఎక్కువ బాధ్యతలు తీసుకుని భుజాన్ని వేసుకుని మోస్తూ అలసిపోతున్నారు ఇప్పుడు. ఎన్నని ఒక్క చేత్తో ఎన్నని చక్కబెడతారు చెప్పండి ఆడవాళ్ళు? చక్కబెడతారు, చక్కబెట్టాలి, బాధ్యత ఉంది. ఏ మగవాళ్ళకి లేదా బాధ్యత? మగవాడు బాధ్యత వదిలేశాడని చెప్పి ఆడది ఎప్పుడూ బాధ్యత వదిలేదు. అదే ఆడది వదిలేస్తే మగాడు వదిలేస్తాడు. అలాంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఎందుకు భార్యాభర్తల్లో ఎవరైనా సరే ఒకళ్ళు మైనస్ అయ్యారనుకోండి, ఆడవాళ్ళు మళ్ళీ పెళ్లి చేసుకుని మళ్ళీ జీవితాన్ని కొత్తగా మొదలు పెట్టడానికి చాలా ఆలోచిస్తారు. ఈ రోజుల్లో కొంచెం నిర్ణయాలు తీసుకుంటున్నారనుకోండి, ఆలోచిస్తారు. ఎందుకు ఆలోచిస్తారు? కుటుంబం కోసం, పిల్లల కోసం ఆలోచిస్తారు. మగవాళ్ళు ఆలోచించరు. వెంటనే ఒక సంవత్సరం కూడా తిరగకుండానే సెకండ్ స్టెప్ వేస్తారనమాట. ప్రతి విషయంలోనూ కూడా ఆడవాళ్ళకి మగవాళ్ళకి ఇన్ని తేడాలు ఎందుకు? అది కరెక్ట్ కాదు కదా! ఇన్ని తేడాలు ఎందుకు? మగవాళ్ళకు ఒక న్యాయం, ఆడవాళ్ళకు ఒక న్యాయం ఎందుకు పెట్టారు? ప్రతి విషయంలోనూ ఆడవాళ్ళని అణిచివేస్తున్నారు అంటే అణిచివేయకపోవచ్చు, కానీ ప్రతీదీ వాళ్ళకే ఆపాదించి పెట్టారు. ఈ పూర్వం కొంతమంది ఒక రాజ్యాంగం రాసినట్టు రాసేశారనుకుంటా ఆడవాళ్ళ జీవితాల్ని. ఆడవాళ్ళు ఎలా జీవించాలి, ఆడవాళ్ళు ఎలా బ్రతకాలి, ఆడవాళ్ళు ఎలా ఉండాలి, ఆడవాళ్ళు బాధ్యత తీసుకోవాలి, కుటుంబాన్ని ఒక దారికి చేర్చే బాధ్యతగా కుటుంబాన్ని స్వీకరించి, పిల్లల్ని స్వీకరించి బాధ్యతగా వాళ్ళని ఒక దారికి తెచ్చే బాధ్యత ఆడవాళ్ళదే అని చెప్పి రాసేసినట్టుగానే నెత్తి మీద రుద్దేశారనమాట. బాగా నూరి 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 లేహ్యంలో చేసి దాన్ని బాగా వీళ్ళకి వంట పట్టించేశారు. ఏం చేస్తారు? అలవాటు పడిపోయారు. అలాగని చెప్పి నేను చెప్పే విషయాన్ని తప్పుదోవ పట్టించకండి. ఆడవాళ్ళు బాధ్యతగా ఉండాలి, చేయాలి. ప్రతి విషయాన్ని కూడా మనం ఒక రకంగా మనం చేస్తున్నాం కాబట్టి ప్రౌడ్గా ఫీల్ అవ్వాలి. నేను కూడా అలా ఫీల్ అవుతాను. మీలో ఎంతమంది అలా ఫీల్ అయ్యారు? ఇంట్లో ఆడవాళ్ళు చెప్పే విషయాలు వినడానికి, ఇంట్లో ఆడది చెప్పే కష్టం వినడానికి, ఇంట్లో ఆడవాళ్ళు చెప్పే, భార్య చెప్పే సమస్యలు వినడానికి మగవాళ్ళకి టైం ఉండదు, ఓపిక ఉండదు, ఓర్పు ఉండదు. బయట ఆడవాళ్ళు ఎవరైనా పరిచయం అవుతారు కదా, వాళ్ళు ఎవరైనా ఒక కష్టం చెప్పారనుకోండి, అవునా నువ్వు ఇంత కష్టపడుతున్నావా, మేము ఉన్నాం కదా, నేనున్నా ఇక మీదట నీకు, నువ్వు బాధపడకు ఏ విషయానికి, ఏ విషయమైనా నాతో షేర్ చేసుకో, నాతో చెప్పు, నీకేదైనా సమస్య వస్తే నాతో చెప్పు, నేను సాల్వ్ చేస్తాను అంటారు. ఏం మగాళ్ళండి వీళ్ళు? ఏం మగాళ్ళు? చాలామంది కొంతమంది ఆడవాళ్ళు తప్పులు చేస్తున్నారు అంటే ఎవరో కూడా కావాలని తప్పులు చేయరండి. భర్త ఆదరణ లేకపోతే కొంతమంది ప్రేమ కావాలి అని కోరుకుంటారు. ఆ ప్రేమ ఎక్కడి నుంచి పొందుతున్నాం, ఎలా పొందుతున్నాం అనేది వాళ్ళు ఒక్కొక్కసారి విచక్షణ కోల్పోతారన్నమాట. అదే ప్రేమ భర్త అందిస్తే ఆడవాళ్ళు చాలా మటుకు తప్పులు చేయరు. భర్తకి భార్యకి ప్రేమను అందించి భార్య కోసం టైమును కేటాయించేంత ఓపిక, సహనం లేదు.
శ్రీహరి ప్రణయాంబురాశి శ్రీపాద విచలిత క్షీరాంబురాశి శ్రీహరి ప్రణయాంబురాశి శ్రీపాద విచలిత క్షీరాంబురాశి శ్రీపీఠ సంవర్ధిని ఢోలాసురమర్దిని శ్రీపీఠ సంవర్ధిని ఢోలాసురమర్దిని ధనలక్ష్మీ ధాన్యలక్ష్మీ ధైర్యలక్ష్మీ విజయలక్ష్మీ ధనలక్ష్మి ధాన్యలక్ష్మి ధైర్యలక్ష్మి విజయలక్ష్మి ఆదిలక్ష్మి విద్యాలక్ష్మి గజలక్ష్మి సంతానలక్ష్మి సకల భోగ సౌభాగ్యలక్ష్మి శ్రీ మహాలక్ష్మి దేవి అఖిలాండేశ్వరి చాముండేశ్వరి పాలయ మాం గౌరీ పరిపాలయ మాం గౌరీ. ఈ పాట ఎందుకు పాడానో తెలుసా? మనమే కదా, అన్ని లక్ష్ములు మనమే. శ్రీహరి ప్రణయాంబురాశి ఎంతమంది ఉన్నారండి శ్రీహరి హృదయంలో స్థానం సంపాదించుకున్న లక్ష్మీదేవిలాగా మనలో ఎంతమంది భర్త హృదయంలో స్థానం సంపాదించుకున్నాం చెప్పండి? స్థానం సంపాదించుకోవాలనున్న వాళ్ళు ఎవ్వరండి. వాళ్ళకి చాలా వ్యాపకాలు, బోల్డన్ని కష్టాలు వాళ్ళకి. ఆ కష్టంలో భార్యను పట్టించుకునేంత ఓపిక, తీరిక, తీరుబడి అస్సలు లేదు. మనం ఎంత నష్టపోతున్నామో కదా. మ్యాక్సిమం ఎప్పుడు కూడా ఆడవాళ్ళు భర్త ప్రేమ కావాలని, భర్త ప్రేమే కావాలని కోరుకుంటారు. అది దక్కనప్పుడు చాలామంది ఆడవాళ్ళు రాంగ్ స్టెప్స్ వేస్తూ ఉంటారు. అప్పుడు మళ్ళీ ఆమెనే నిందిస్తూ ఉంటారు. కానీ అదే ప్రేమ భర్త అందిస్తే, అదే టైము భర్త ఇస్తే ఆడవాళ్ళు తప్పులు చేయరు. అఖిలాండేశ్వరి చాముండేశ్వరి పాలయ మాం గౌరీ పరిపాలయ మాం గౌరీ.
కొన్ని పాటలు నాకు చాలా ఇష్టం అండి. ఉదయం లేచిన దగ్గర నుంచి సాయంత్రం వరకు పాటలు పాడుకుంటూనే ఉంటాను. విసుగు రాదు, చిరాకు రాదు. పాడుకుంటాను, వింటాను, వింటూ కూడా పాడుతూనే ఉంటాను. నా నోటికి తాళం ఉండదు. ఈరోజు ఈ విషయాలు మాట్లాడుకున్నాం కదా, రేపు ఇంకొన్ని మంచి విషయాలు మాట్లాడుకుందాం.